నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుర్ధరాభ్యాం నగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. శివభక్తుల యొక్క దివ్య చరిత్రలు మనం చెప్పుకుంటున్నాం. ఇవి చాలా అపూర్వమైనవి. శ్రవణ మాత్రం చేతనే మానవులకున్న దోషాలు తొలగిస్తాయి. ఈ కలియుగంలో మానవుల వెన్నంటి నిరంతరం మృత్యుదేవత తిరుగుతూనే ఉంటుంది. మృత్యువు మనకేం మృత్యువు కాదు. చెలియే మృత్యువు చుట్టమే యముడు సంసేవార్థులే కింకరుల్ శిలలం చేసెనే బ్రహ్మ తన్ను దృఢమే జీవంబునో చల్లరే చలితం బౌట ఎరుంగరి కపట సంసారంబు నిక్కంబుగా తలచున్ మూఢుడు సత్యదాన కరుణా ధర్మాది నిర్ముక్తుడై. మృత్యువు నీకేమైనా స్నేహితుడా? చెలియే మృత్యువు. చెలి అంటే స్నేహితుడు. నాయన మృత్యుదేవత నీకేమైనా స్నేహితుడా? ఎవరికి స్నేహితుడు కష్టమండి, పైకి స్నేహితుడిలా నటిస్తాడు కానీ ఆయనకి ఎవరి మీద ప్రేమ ఉండదు. యమధర్మరాజు గారు మృత్యువుని మన దగ్గరికి పంపితే ఇంకా మనకి ఆయువు ఉందనుకోండి, అప్పుడు మృత్యుదేవత మన అదృష్టం బాగుండి కనబడితే ఆ మృత్యువుకి ఏదో రోజు ప్రసాదం పెట్టాం కదా, కాబట్టి ఇది నా మాట వింటుంది, ఇది నా స్నేహితురాలు అనుకున్న మన మాట విందట. ఇక్కడికి రోజు మృత్యు వస్తుందండోయ్, వచ్చినా మిమ్మల్ని చూసి వెళ్ళిపోతుంది. ఇక్కడ నా అదృష్టం ఏంటంటే నా మైకు నేనే పెట్టుకోవాలి, ఎక్కడికి వెళ్ళినా అంతేనండి. నాకు అదొక అదృష్టం కనుక అలా మైకు నేనే సర్దుకుంటూ ఉంటాను. నా ప్రసాదం నేనే పెట్టుకోకుండా కొంచెం ప్రసాదం మాత్రం ఎవరో ఒకటి పెడుతూ ఉంటారులేండి. ఈ ప్రసాదం తినడానికి మృత్యుదేవత కూడా వస్తుంది, దానికి కూడా కాస్త ప్రసాదం పెట్టండి మీరు. రోజు ప్రసాదం పెట్టగా పెట్టగా మృత్యువుకి మనకి స్నేహం ఏర్పడుతుంది. అప్పుడు మృత్యుదేవత, నేను నీకు పులిహార పెట్టి తిని, నీకు దధ్యోదనం పెట్టి తిని, లేక ఒక్కొక్క రోజు శనగలు పెట్టి తిని, ఎప్పుడైనా వంటవాడికి తక్కువ వస్తే ఇడ్లీ లేదు బొమ్మంటే పెట్టలేదు అనుకో, ఒకరోజు పెట్టకపోయినా కోపగించుకో, మొత్తం మీద ఏమైతే పెట్టి తిని కదా, కాబట్టి నువ్వు నా ప్రాణం తీయకు అని మీరు అడిగితే ఊరుకుంటుందా మృత్యుదేవత? నువ్వు ఎంత పులిహార పెట్టినా తినేస్తాను, నువ్వు ఎన్ని శనగలు పెట్టినా తింటాను, ఎంత సేవ చేసినా స్వీకరిస్తాను, కానీ నీకు ఆయువు తీరితే మాత్రం నీ ప్రాణం తీసుకుపోతాను, నీకు నాకు ఏ విధమైన స్నేహము ఉండదు అని కఠోరంగా పలుకుతుంది మృత్యుదేవత. అందుకని మృత్యువుతో స్నేహం చేసినంత మాత్రం చేత ఏ ఉపయోగం లేదు.
మృత్యువు ఎటువంటిదంటే మున్సిపాలిటీ ఆఫీసుల్లో పనిచేసేటటువంటి కొంతమంది వర్కర్ లాంటిది. ఎంత స్నేహితుడైనా సరే చివరికి నా బతుకు నేను కూడా మా మనవరాలు ఈ బర్త్ సర్టిఫికేట్ కోసం నానాయాతన పడాల్సి వస్తుందంటే ఇంకేం చేస్తాను, బయటవాడు ఏమవుతాడు? ఈ రోజుల్లో పనులు అవడంలా. ఇలా అన్నామని ఏమనుకోవద్దు, ఎవడేమన్నా అనుకున్నా పర్వాలేదు, జరుగుతున్నది ఇది కనుక మేము చస్తున్నాం కనుక ఈ మాట అనాల్సి వస్తుంది. ఒక బర్త్ సర్టిఫికెట్కే మన జీవితం వ్యర్థమైపోతుంటే, దిక్కుమాలిన పనులు చేయించుకోలేక చచ్చిపోతుంటే, ఏ పనికి కావాలంటే దానికి లంచమేనండి. రామ రామ రామ, ఏమీ లేదంటూనే ఉంటారు, ఓ పక్కనేమో ఏసీబీ ఉందంటారు, అయినా జరిగే పనులు జరుగుతూనే ఉంటాయి. కాబట్టి మీ అందరికీ తెలుస్తూనే ఉన్నది, నేను మీకు కొత్తగా చెప్పేది ఏం లేదు, అవునా? అలాంటప్పుడు మన మిత్రుడే మన మాట వినడే, మన దగ్గరకు వచ్చే శిష్యుడికే లంచాలు పెట్టవలసి వస్తుంది, ఇంకా మృత్యుదేవత మన మాట విని మన ఆయువు తీయకుండా ఉంటుందా? కాబట్టి మృత్యువు మనకి ఏ స్నేహితుడు కాదు, ఆయువు తెరగానే పట్టుకుపోతుంది. అప్పుడప్పుడు మాబోటి వాళ్ళకు కొంత మృత్యు ఎదురుగుండా కనపడుతుంది. కనపడినప్పుడే మీరు ఇంటికి పోకుండా వెనక్కి రండి అంటాం. అప్పుడు వాళ్ళు విన్నారా, వాళ్ళ అదృష్టం పండుతుంది. వినరా, జెండాపై కపిరదప్పుడు మేము రక్షించలేం. ఇలాంటివి నేను కళ్ళారా చూశాను. ఓసారి ఒక రాత్రికి రాత్రి ప్రయాణం అవుతానన్నాడు ఒక శిష్యుడు. వద్దు నాయనా ఈ పూట ఆగు అన్నాను, వినిపించుకోలేదు. బైక్ మీద వెళ్ళాడు, యాక్సిడెంట్ అయింది, చచ్చిపోయాడు. ఇలాంటి ఆ కుటుంబంలో మొత్తం అందరూ అలాగే పోయారు అనుకోండి. సోదరుడు పోయాడు, తర్వాత సోదరి పోయింది, ఆత్మహత్య చేసుకుని మరీ చచ్చిపోయింది. హాయిగా పెళ్ళైన తర్వాత పిల్ల కూడా పుట్టాక ఏం తెక్కొచ్చిందో తెలియదు, ఎండ్రిని తగ్గి చచ్చిపోయింది. ఇద్దరూ పోయారు. ఇప్పుడు తల్లి ఎక్కడో దుబాయో కువైట్లోనే ఎక్కడో ఉద్యోగం చేస్తుందని విశాలాక్షి గారు అన్నారు ఒకసారి, ఇంకా అక్కడే ఉందో లేదో తెలియదు. వాళ్ళని కొంతకాలం దగ్గర పెట్టుకుని నానా రకాలుగా ప్రేమించిన ఆవిడ కూడా కాకినాడ వెళ్ళి పాప ఆవిడ ఈ మధ్యన మన పీఠంలోనే ఉంచి వెళ్ళిపోయిన ఆవిడ ఆవిడ పోయింది పాప. చెప్పినప్పుడు కొంచెం వినాలి, అప్పుడు దురహంకారం వస్తుంది వీళ్ళకి. ఈ ప్రయాణం వద్దు, దీక్షలో ఉన్నావు అన్నప్పుడు వినలేదు, సరిగ్గా ఆశ్రమ హాస్పిటల్ దగ్గర అక్కడ యాక్సిడెంట్ అయ్యి చచ్చిపోయాడు పాప అబ్బాయి. కాబట్టి మృత్యుదేవత మన మాట ఏం విందో, అనుక్షణం జాగరూకులమై ఉండాలి. మృత్యువు కనబడినప్పుడు ఈ మృత్యు వల్ల నీకు ప్రమాదం వస్తుందని చెప్పినప్పుడు పెద్దల మాట వినాలి. వింటే అది ఎంతో లాభం అన్నమాట. ఇక చుట్టమే యముడు. యముడు మనకేం చుట్టం కాదు, యముడితో స్నేహం చేసిన వాడు కూడా సమయం వస్తే పట్టుకుపోతాడు. ఆ కథ మీకు ఇదివరలో చెప్పాను. పూర్వం ఒక మహారాజు గారు ఉండేవారు. ఆయన చాలా ధర్మాత్ముడు. ఆయన మీద ప్రేమతో యముడు ప్రతిరోజు రాత్రి వచ్చి ఆ రాజుగారి ఇంట్లో ఆతిథ్యం స్వీకరించి ఆయనకి కొన్ని ధర్మ సందేహాలు తీర్చిపోయేవాట. మానవ కాలమానం ప్రకారం రోజు గంట సేపు యముడు ఆయనకి దర్శనమిచ్చి వెళ్ళేవాట. అది కూడా రాత్రిపూట, అందరూ ఉండగా కాకుండా స్పెషల్ దర్శనం ఇచ్చేవాడు. ఎందుకంటే అందరూ యముడిని చూడలేరు. ఈ రాజుగారు నిజంగా ధర్మాత్ముడు.
ఈయనకి ఒకే ఒక్క దుర దురభ్యాసం ఉన్నది, ఓ దరిద్రపు లక్షణం ఉన్నది. అదేమిటి? ఆయనకి పురోహితుడి మీద కొంచెం స్నేహితుడు కదా అని చులకన భావం. ఆయన దగ్గరికి రోజు వచ్చి ఆయనకి పూజలు చేయించే పురోహితుడికి దక్షిణ ఇచ్చేటప్పుడు రెండు తమలపాకులు, అందులో రెండు వక్కలు పెట్టి కొంత దక్షిణిచ్చి పంపించేవాడు. ఓ రోజున ఏమైందో, ఆ మా పురోహితుడే కదా, మా స్నేహితుడే కదా అని అందులో వక్కలకు బదులుగా రెండు మేక గొద్దులు పెట్టేట. మేకలద్ది, మేక పెంటి చిన్ని చిన్ని ఉంటాయి సరే వక్కలు లాంటివి, అవి పెట్టేవాడు. ఇలా రోజు అలవాటైపోయి వక్కల బదులుగా మేకలద్దెలు పెట్టి ఇచ్చేవాడు. రాజుగారు ఇచ్చారు కనుక పాపం తెలియక ఆయన తాంబూలం వేసుకునేవాడు పాపం. ఇది కొంతకాలం సాగింది. పురోహితుల వారికి మేకలద్దెలతో ఉన్న తాంబూలం ఇచ్చేవాడు. యముడు మాత్రం ఆయనకు రోజు దర్శనమిచ్చి ధర్మ సందేహాలు తీర్చేవాట. యముణ్ణి చూడగలిగేంత పుణ్యాత్ముడికి కూడా ఈ దరిద్ర బుద్ధి ఏమిటి? అదే కర్మయోగం అంటారు. మహాత్ములకు కూడా అప్పుడప్పుడు ఏదో దోషం ఉంటుంది. చంద్రుల్లో మచ్చలేదు, కాకపోతే మహాత్ములలో దోషం ఉంటే ఆ దోషం వాళ్ళు తొలగించుకోగలుగుతారు. చంద్రుడికి మచ్చ అందం, మనలాంటి వాళ్ళకి మచ్చ అందం కాదు, పిచ్చ. అసలు మనిషే చంద్రుడు బొగ్గు చందమామలో ఉంటే వాళ్ళు అందులో మచ్చ అంటే అది ఎలా ఉంటుందో ఆలోచించండి. కాబట్టి చంద్రుడిలో మచ్చ ఉన్నది, మహారాజు గారు గొప్పవాడిలో కూడా లోపమున్నది. నాలో లోపముంటే నష్టమేమిటి అనుకోకండి, వాడు మహాత్ములు. ఒకవేళ మాబోటి వాడు ఏదైనా చిన్న పొరపాటు చేస్తే అది మమ్మల్ని అంటదు, దానికి తగిన తపశ్శక్తి ఉంటుంది కనుక. అగ్నిహోత్రుడు పెంటను కాల్చినా ఆయనకేం అవ్వదు. కానీ నువ్వు పెంటల దగ్గరికి వెళ్ళావంటే తంటా పడతావు, పక్కనే ఉన్న పెంటగోతులోకి వెడితే చస్తావు ఒక దెబ్బకి, కాళ్ళు చేతులు పొక్కిపోయి రోగాలు వస్తాయి. ఇలా కొంతకాలం గడిచాక ఒక రోజున యమధర్మరాజు గారు యథాప్రకారంగానే రాజుగారికి దర్శనమిచ్చి ధర్మ సందేహాలు తీర్చి వెళ్ళబోతూ ఉండగా రాజుగారు, ధర్మరాజా ధర్మరాజా, ఎన్నో సంవత్సరాలుగా నా దగ్గరకు వచ్చి దర్శనమిచ్చిపోతున్నావు, నాకు నువ్వు ఆప్తమిత్రుడివి, నా దైవానివి, నాకు ఒక చిన్న వరం ఇవ్వవా అన్నాడు. కోరుకో మహారాజా అన్నాడు ధర్మరాజు. నీ ధర్మానికి మెచ్చుకుని నీకు వరం ఇస్తున్నాను కోరుకో అంటే, నాకు ఈ శరీరంతో నీ యమలోకానికి వచ్చి యమలోకాన్ని విజిట్ చేసి వెళ్ళాలనుంది, ఒకసారి చూడాలనుంది. యమలోకం చూడడం వల్ల నేను కొంచెం బాగుపడతానని నా కోరిక, నా నమ్మకం. కాబట్టి నన్ను ఒక్కసారి మీ లోకానికి తీసుకెళ్ళి మీ లోకం చూపించి తిరిగి ఇక్కడికి పంపించు. శరీరంతో యమలోకానికి వెళ్ళడం కష్టం, చచ్చాక పెడతారు కానీ బతికుండగా వెళ్ళరు కదా. అలా వెళ్ళిన వాళ్ళు మీరు ఎవరన్నా ఉంటే చెప్పండి, వాళ్ళకు సన్మానం ఏర్పాటు చేయిద్దాం. ఇప్పుడు యమధర్మరాజు గారు చిరునవ్వునవి, దానికే ఎల్లుండి అష్టమి, అష్టమి నాడు తీసుకెడతాను, తీసుకెళ్ళి నేను చూపించి మళ్ళీ భూలోకంలో వదిలేస్తానులే అన్నట్ట. మళ్ళీ వదలకపోతే అదో సమస్య.
అష్టమి వచ్చింది. యమధర్మరాజు గారు వచ్చారు రాజుగారి దగ్గరికి. ప్రొద్దుటి వచ్చాడు, సాయంత్రం కాకుండా. రాజుగారి భుజంలో పట్టుకోగానే రాజుగారు యముడు మాయమైపోయారు. యముడికి అంత శక్తి ఉంది, ఒకడిని పట్టుకుని వాడిని మాయం చేసి క్షణంలో యమలోకానికి పట్టుకుపోతాడు. మనం ట్రాఫిక్ జాములో ఇరుక్కుపోతాం. బ్యాంక్కి వెడితే రావడానికి మూడు గంటలు పడుతుంది. ఇంకా రాజమండ్రి రూట్లో కొవ్వూరులో వెళ్ళామా, మళ్ళీ మన శరీరంలో కొవ్వు అంతా ఊరిపోయి బయటకు వస్తుంది కనుక కొవ్వూరు అన్నారేమో అనిపిస్తుంది. ఇక ఏం ప్రయాణం అండి అది. శరీరం అంతా దబ్బ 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 లేచిపోయి నడుములు పీకేసి చచ్చిపోతున్నాం. రోడ్లు అంత అధ్వానంగా అయిపోయాయి. కాబట్టి యమధర్మరాజు గారితో ప్రయాణం చాలా సుఖం. తిక్కన యమలోకానికి వెళ్ళిపోయారట వీడు. ఇక యమలోకంలో ధర్మరాజు గారు ఎంతో ప్రేమతో, మహారాజా ఇదిగో చూడుము, ఇది నా సింహాసనం, వీడు చిత్రగుప్తుడు, వీడు విచిత్రగుప్తుడు, ఈ విధంగా వీళ్ళంతా ఇక్కడెక్కడ ఉన్నారు, వీళ్ళంతా నాకు సాక్ష్యం ఇస్తారు. సూర్యుడు, చంద్రుడు, పగలు, రాత్రి, దిక్కులు, వీళ్ళందరూ ఎవరు ఎక్కడ ఏ పాపం చేసినా నాకు సాక్ష్యం ఇస్తారు. అలా మూతికి గుడ్డ కట్టుకుని ఎవరికి తెలియకుండా ఆయన రహస్యంగా నోట్లో ఏదన్నా జంతికి తిన్నాడు అనుకోండి వేసుకుని, వెంటనే మూతికి గుడ్డ కట్టుకున్న ఆయన ఆ మూతి వెనకాతలు చేయి పెట్టుకుని ఎవరికీ పెట్టకుండా జంతికి తినను అని రాత్రిపూట చంద్రుడు సాక్ష్యం ఇస్తాడట. ఒకవేళ చంద్రుడు ఆకాశంలో లేడనుకోండి, వాయుదేవుడు సాక్ష్యం ఇస్తాడు. గాలికి అన్నీ తెలిసిపోతాయి. ఎవరు ఎన్ని రకాలుగా తిన్నా. కొంతమంది అప్పర్ బెర్త్ ఎక్కి రహస్యంగా దుప్పటి కప్పుకుని అని జంతికలు తినేస్తారు పక్కవాడికి పెట్టకుండా. వీడి గొంతుకిలోకి జంతికి వెళ్ళిన విషయం వాయుదేవుడు పట్టుకెళ్ళి చెబుతాడనమాట. కాబట్టి మనం ఎవరికీ తెలియకుండా ఏం చేయలేమండోయ్. ఇక్కడ గురువు గారిని మోసం చేయొచ్చు, పక్కవాడిని మోసం చేయొచ్చు, ఆఖరికి ఎర్తుని బెర్తుని కూడా మోసం చేయొచ్చు. కానీ ఈ ఎర్తు నుంచి పట్టుకుపోయే యమధర్మరాజు గారిని మాత్రం మోసం చేయలేము. ఆయనకి ఎవడో ఒకడు పట్టుకెళ్ళి సాక్ష్యం చెబుతాడు. వీళ్ళంతా సాక్షులు. ఇది ఇది కుంభీపాక నరకం, ఇది అసిపత్రవనం, ఇది ఆ నరకం, ఈ నరకం అని అన్ని నరకాలు చూపిస్తూ ఉంటే రాజుగారు వణికిపోయాడు. యమధర్మరాజోయ్, నువ్వు నా మిత్రుడు వేనందుకు ఆనందించాలో తెలియటం లేదు, ఈ లోకాల్లో ఉన్న ఈ నరకాలను చూస్తున్నప్పుడు వణికిపోవాలో తెలియటం లేదు, అమ్మ బాబోయ్ అని ఆ నరకాన్ని చూసి ఆయన కూడా కొంచెం జంకాడు. ఎంత గొప్పవాడనే భయపడతట్టుండో నరకాన్ని చూస్తే. ఇంతలో ఓ చోట ఓ పెద్ద కొండ కనపడింది. ఏమిటి కొండ అన్నాడు రాజుగారు. మేక పెంటతో తయారు చేయబడిన కొండ అన్నాడు యముడు. అంటే ఇక్కడ కూడా మేక పెంట వస్తుందా? మేక వేసే లద్దులు భూలోకంలో ఉంటాయనుకున్నాం, అలాంటి పెంట ఇక్కడ కూడా ఉంటుందంటే లేదయ్యా, భూలోకం నుంచి ఈ పెంట నీ కోసం తీసుకొచ్చి ఇక్కడ పెద్ద కొండ వేసామని. కానీ ఈ పెంట పైగా నా కోసమా అన్నాడు ఈయన కంగారెడ్డి. అవును నాయన, నువ్వు భూలోకంలో రోజు పురోహితుల వారికి తాంబూలం ఇస్తూ వక్కల బదులుగా రెండు మేక పెంటలు పెడుతున్నావు.